పెరేడ్ని పరిశీలించేందుకై విచ్చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారిని అభ్యర్థించేందుకై parade commander Shrimati R Sushmita I P S, A S P Jangareddygudem Eluru district saluting dais వద్దకు వస్తున్నారు. గవర్నర్ గారి అనుమతి తీసుకున్న parade commander Shrimati R Sushmita I P S, A S P Jangareddygudem Eluru district march past ప్రారంభించేందుకై కంటింజెంట్ల వైపు వెళుతున్నారు.
परेड निकट लाइन चलेगा, निकट लाइन चल। परेड बगल।